వీళ్ళిద్దరు కలిసి నా జీవితాన్ని మొత్తం నాశనం చేసినారు. ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు. నేను ఒకటే ఫిక్స్ అయిపోయినా, ఇంక ఈ టార్చర్ నాకు వద్దు, నేను నీ మీద పోలీస్ కేసు వేద్దామని ఫిక్స్ అయిపోయినా.
ఏందమ్మా
నేను కావాలనుకున్నది కూడా అదే.
మీ ఇద్దరు కలిసి ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు, నన్ను మ్యారేజ్ చేసుకున్నాం కానీ కేసు వేస్తాను మీద.
అబ్బా చెయ్యవా ప్లీజ్,
తొవ్వటి పోతే అట్లనే చేస్తున్నా.
డోర్ మూసుకో.
నేను తప్పు చేసిన కదా, నా మీద కేసు పెట్టు, సీరియస్గా నేను వెళ్ళిపోతా.
ఉంటావా వెళ్ళిపోతావా?
నా ఇష్టం అది. తాక కని చెప్పినా, తాక కని చెప్పినా.
ఇంకొకసారి వస్తే ఏ ఇంకొకసారి వస్తే చూడదు.
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా నీకు?
హలో అండి, అందరికీ నమస్తే. మీకు తెలుసు, నేను 5 డేస్ విలేజ్కి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు కలిసి నా జీవితాన్ని మొత్తం నాశనం చేసినారు.
ఈ 5 డేస్లో మేమేం చేసినా నేను?
నేను నీతో మాట్లాడట్లేదు, ఒక్క సెకండ్ నాకు. మొత్తం నాశనం చేసినారు. నేను వెళ్ళిన 5 డేస్ I think నేను ఈయన మళ్ళీ వస్తాడు విలేజ్కి అని అనుకున్నా, కానీ రాలేదు. ఆమె దగ్గరికి వెళ్తున్నాడు, ఆమెతో మాట్లాడుతున్నాడు, ఆమెను కలుస్తున్నాడు.
అరే ఎక్కడ వెళ్తున్నా, వీడియో చేసి నన్ను అంతే.
ఇంకేంటంటే ఈయన కట్నం కోసం నన్ను చేసుకున్నాడంట. ఆ మ్యాటర్ నాకు నిన్ననే తెలిసింది.
ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఆమెను నేనేం కలుస్తలేను, నేను అసలు పోతున్నా.
ఇది అంతా నేను కెమెరా పెట్టించిన ఎందుకు చెప్తున్నా అంటే తెలియాలి కదా మీకు కూడా. అందరికీ ఏంటంటే నేను బ్యాడ్గా కనిపిస్తున్నాను, నాకు నచ్చట్లేదు. నేను ఒక గర్ల్ని కదా, మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి. ఈవెన్ తను ఒకటే గర్ల్ కాదు, నేను కూడా గర్లే.
అర్థం చేసుకునే వాళ్ళు
నేను చూస్తూ ఉన్నా, కానీ నాకైతే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఒక మ్యారీడ్ గర్ల్ని ఇట్లా చేయడం చాలా తప్పు. మీ సిచ్యువేషన్లో మీరు ఆ సిచ్యువేషన్లో ఉంటే మీరు కూడా అలానే రియాక్ట్ అవుతారు.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నేను? సరే నేను చేసిన తప్పు ఏం చేయమంటావు చెప్పు ఇప్పుడు.
ఫస్ట్ ప్లీజ్ పోయి నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ని తీసుకొస్తావా? సారీ, గర్ల్ ఫ్రెండ్ని తీసుకొస్తావా?
గర్ల్ ఫ్రెండ్ నేను, నువ్వు ఆమె ఎందుకు వస్తుంది ప్రతి
నీ గర్ల్ ఫ్రెండ్ని తీసుకురావా? నేను తనతో మాట్లాడతా, ప్లీజ్ ప్లీజ్.
ఆమె వాళ్ళు వేరే వర్క్ చేసుకుంటుంది కదా.
ఆహా తెలియదు, ప్లీజ్ తీసుకురండి మీరు. ఆ రోజు చెప్పినా నీకు ఇల్లు వదిలిపోమని, పోలేదు. అక్కడ రావద్దని చెప్పిన, వినలేదు. ఈ ఊరే వదిలేసి వెళ్ళిపోమని చెప్పిన, వెళ్ళలేదు. సార్ నేనే 5 డేస్ వెళ్తే వచ్చేసరికి ఇదంతా చేసి పెట్టినారు. ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
నాకు ఆన్సర్ ఇవ్వాలి, సైలెంట్గా నిలబడకుండా.
మీరు ఏం చెప్తే అది చేస్తాను నేను.
ఇదే సర్కాస్టిక్గా మాట్లాడవద్దు.
నా లైఫ్ని మీరిద్దరు డిసైడ్ చేస్తున్నారు కదా, చెప్పండి.
నా లైఫ్ని మీరిద్దరు కలిసి డిసైడ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను దీనికి ఏం ఆన్సర్ చెప్పుకోవాలి?
ఆమె ఏం చేస్తుంది? ఆమె ఏం చేస్తలే కదా.
నువ్వు నోరు మూసుకో ప్లీజ్. నేను తనతో మాట్లాడుతున్నా, తను నాకు ఆన్సర్ చేయాలి, నువ్వు కాదు.
సరే చెప్పు మాట్లాడు. మరి నేను వెళ్ళిపోనా? చెప్పు. ఎందుకు కొట్లాడుకున్నాను ఏం మీరిద్దరు చెప్పు.
నాకంత టీ టైం లేదు, నా క్యారెక్టర్ అది కాదు, అర్థమవుతుందా? ప్రతిసారి ఏం నన్ను తీసుకొచ్చి నేను ఎట్లా కనిపిస్తున్నా, నన్ను ఊస్తున్నారు ఆడియన్స్ ఆడ.
నీకు చెప్పనా? నీకు చెప్పనా?
నువ్వు ఎందుకు వెళ్తున్నావు వాడు పిలుస్తుంటే ప్రతిసారి అని చెప్పి.
నీకు చెప్పనా?
ఏంటి
నిన్న నేను నన్ను నేను కొట్టుకున్నా, నేను నిన్న కాలు మొక్కిన. ఇంటికి పోగానే ఎంత కేరింగ్గా చూసుకున్నాడు తెలుసా?
ఆ మొక్కుకో, నీ హస్బెండ్ మొక్కుకో, చూసుకుంటే మంచిది, మరీ మంచిది కదా.
అంటే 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 ఆయన నువ్వు ఉంటేనే నా మీద కేర్ చూపిస్తలేడు, నువ్వు ఉంటేనే ఆయన నా మీద లవ్ చూపిస్తాను, లేకపోతే
మరి మరి నన్ను లవ్ చేస్తున్నా అని డ్రామాలా మరి ఎవరిని?
నేను డ్రామా ఏం చేస్తలేను.
మరి యాక్టింగ్ అవన్నీ, మరి నీ పెళ్ళంతోనే మంచిగుండు.
ఈయన మీద
ఎందుకు అరుస్తున్నావు? ఆగరాదు చెప్పదాకా.
ఈయన మీద అరవడం స్టాప్ చేయి, అన్ని స్టాప్ చేయి. నేను ఒకటే ఫిక్స్ అయిపోయినా, ఇంక ఈ టార్చర్ నాకు వద్దు, నేను నీ మీద పోలీస్ కేసు వేద్దామని ఫిక్స్ అయిపోయినా.
ఏందమ్మా?
ఆ పని చేయమ్మా ప్లీజ్, ఆ పని చేయవా?
నీ మీద వేస్తా, నీ మీద వేస్తా.
ఆమె మీద పోలీస్ కేసు ఎందుకు చెప్పు?
ఆ పని చేయి. నేను నాకు టార్చర్ కంటే అక్కడ
ఎందుకు వేస్తా?
పోలీస్ కేసు
కూర్చోవడం బెటర్. ఆ పని చేయవా? ఫస్ట్ థింగ్ నేను చేసిన తప్పుకి లవ్ చేసి ఆ తప్పుకి నన్ను ఆ పని చేయవా?
ఒక్క నిమిషం ఆగుతావా?
నేను పోయి కూర్చుంటా.
ఆమె ఎందుకు అయినా కేసు ఎందుకు పెడతావా? ఆమె ఎందుకు పోతుంది పోలీస్ స్టేషన్కి?
నువ్వు పోతున్నావు కదా ఆమె దగ్గరికి, ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మంచిగా తింటుంది, పోయి తినిపోయి కూర్చోపో, చికెన్ బిర్యానీ పెడతారు మంచిగా.
ఆమె ఎందుకు పోతుంది పోలీస్ స్టేషన్కి? తింటే ఆమె ఎందుకు పోతుంది పోలీస్ స్టేషన్కి?
నా లైఫ్లో నేను కావాలనుకున్నది కూడా అదే.
మీరు ఇద్దరు కలిసి ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు, నన్ను మ్యారేజ్ చేసుకున్నాం కానీ కేసు వేస్తాను మీ పైన.
అబ్బా చెయ్యవా ప్లీజ్?
అసలు ఆమె మీద కేసు ఎట్లా పెడతావు? అసలు ఏ రైట్స్ ఉన్నాయని పెడతావు నువ్వు?
నేను పెడతా.
ఎట్లా పెడతావు?
ఎందుకు రైట్ లేదు? నువ్వు నన్ను చేసుకో, నా లైఫ్ మొత్తం నాశనం చేయలే.
ఏ నాటకాలు ఆడకండి ఇద్దరు కలిసి, నా లైఫ్ స్పాయిల్ చేసి మీరిద్దరు కలిసి పెడతానని ఏమనుకుంటున్నారు?
మీరిద్దరు కలిసి నా లైఫ్ స్పాయిల్ చేస్తారు, మీకు అర్థం అవ్వట్లే.
ఏమనుకుంటున్నారు?
చూసేటోళ్ళకి
నేనేమన్నా, నేనేం చేస్తా?
ఏ నువ్వు యాక్టింగ్లు చెయ్యకు, ఆమె చేత చేపించేదన్నీ నువ్వు జస్ట్ నిలబడి ఉంటావు అంతే.
నేనే బ్యాడ్ కనిపిస్తున్నా. ఏంది ఆయన ఏం చెప్పాలి? నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, నేను
అమ్మ నీ మొగుడే పెద్ద పత్తిత్తి కాదు, అమాయకుడు
ఏ ఆగు ఒక్క నిమిషం,
చెప్తున్నా.
అనుకున్నంతే కాదు.
అరవకండి అరవకండి ప్లీజ్, కొంచెం మెల్లగా మాట్లాడవా? కేసు ఎట్లా పెడతావు చెప్పు.
చేసిందంతా చేసి అరవకన్నా అరవకన్నా అంటే ఏం కాదు ఇక్కడ.
అరే నువ్వు యాక్టింగ్ చేయకు ప్లీజ్. నీ వైఫ్ని తీసుకొచ్చి అన్ని ఊసుగొల్పి ఆమె చేత అన్ని నువ్వు చేపియకు.
నేను నా ఇష్టపూర్వకంగా చేస్తున్నా, ఆయన ఏం నాకు ఇంటర్.
అవునా?
కాదు, కేసు ఎట్లా పెడతావు చెప్పు, నాకు అర్థం.
నమ్మ
అవును
కేసు ఎట్లా పెడతావు? ఏమని పెడతావు కేసు?
ఎట్లా కొడతా తెలుసా, నిన్ను సీరియస్గా కొడతా, బాగా కొడతా నేను.
పెట్టుకోపో, నేను కూడా పెడతా.
పెడతా నీ మీద. ఏమని పెడతావు? ఏమని పెడతావు?
నన్ను చీట్ చేసిండు, వేరే అమ్మని చేసుకున్నాడు, నా లైఫ్ ఏందని పెడతా.
చీట్ చేసినందుకు నిన్నేం కాదు, నన్ను పెళ్లి చేసుకోక నా లైఫ్ నాశనం అవుతుందని నిన్ను తిడతారు అక్కడ.
బుజ్జి ఏంది బుజ్జి?
నన్ను ఏమనరు, నిన్నే అంటారు, నిన్నే అంటారు.
నన్ను ఏ రకంగా తిడతారు? నేనున్నా ఫస్ట్ లైఫ్లో, నువ్వున్నావా?
ఇల్లీగల్ రిలేషన్షిప్ అని చెప్పి పెడతా,
ఏమని పెడతావు?
ఎవరున్నారు ఫస్ట్?
ఏమని పెడతావు?
ఇల్లీగల్ రిలేషన్షిప్ అని పెడతా.
ఎవడి రిలేషన్షిప్ ఇల్లీగల్గా పెట్టుకున్నాను?
మీరు మరి పోతున్నావు కదా నువ్వు ఆమెతో ఊరికే.
ఏమవుతున్నా? ఆమె లాస్ట్ టైం కట్నం తీసుకున్నా.
నువ్వు చూసినా బయట ఏడైనా మేము కలిసింది?
5 days మేము పోయినప్పుడు వస్తూనే ఉన్నాయి వీడియోలు.
నువ్వు చూసినా?
నేను చూసినా,
నువ్వు చూసినా?
ఏ అరవకు, పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తూ దొబ్బ తీసి
ప్రూఫ్ చూపి.
నువ్వు డోర్ మూసుకో, డోర్ మూసుకో.
పొక్క అక్కడే వేస్తున్నా.
అమ్మ నువ్వు అరవడం తప్ప ఏం లేదు. ఎందుకు కేసు పెడతావు ఆమె మీద? నీకు ఏ రైట్స్ ఉన్నాయని చెప్పి పెడతావు చెప్పు.
అవునా? ఏ రైట్స్ లేవా?
పోలీస్ స్టేషన్లో కూడా నా మీద వెళ్ళి పెడతావు, ప్రూఫ్స్ అడుగుతారు, ఏం చూపిస్తావు చెప్పు.
ఓ పని చేయి, మీరిద్దరు ఉన్న ఫొటోస్ వీడియోస్ అవన్నీ లేవా? నువ్వు ఈయన కోసం ఎంతగానో సూసైడ్ చేసుకొని పోయినావు కదా.
నా ఇష్టం అది, నా ఇష్టం అది, నా రైట్, నా లైఫ్, నా ఇష్టం,
ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక కూడా నువ్వు సూసైడ్ చేసుకొని పోయినావు. నీ ఇష్టం అది, నీకు రైట్ లేదు, నీకు రైట్ లేదు, నీకు రైట్
అబ్బా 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 పిచ్చి
నా బాడీయా
లేదు.
లేస్తుంది మీ ఇద్దరు వల్ల.
మీ బాడీయా, నా ఇష్టం.
చేసింది నువ్వు అబ్బబ్బబ్బబ్బా అనకు.
చెయ్యి అమ్మ లైఫ్లో నిజంగా చెప్తున్నా, అసలు పెళ్ళి అంటే అసలు తప్పు చెయ్యొద్దు. అసలు పెళ్ళి కాదు, వేరే అమ్మాయిని లవ్ చేసే ధైర్యం లేకపోతే, ఇంట్లో చెప్పే ధైర్యం లేకపోతే అసలు పెళ్ళి చేసుకోవద్దు తెలుసా. లవ్ చేయొద్దు.
అది నువ్వు చేసినావు, నువ్వు చేసింది వాళ్ళకి చెప్పకు.
నేను చేసిన తప్పే.
యాక్టింగ్ చేయకు ప్లీజ్. ఏంది నువ్వు చెప్పవా ఫస్ట్?
ఒక్కటే ఒకటి, పోలీస్ స్టేషన్కి పోతావా, నన్ను వదిలేసి పోతావా?
ఎవడు పట్టుకున్నాడని ఇప్పుడు?
నువ్వు పట్టుకొని ఎలాడుతున్నావు కదా మంచిగా.
నేను ఇప్పుడు పట్టుకున్నానా?
ఇంతసేపు మరి పిలిచినా వస్తున్నావు, పిలిచినా వస్తున్నావు.
ఎవరు ఎవరి దగ్గరకు వస్తున్నారు, ఎవరిని ఎవరు టార్చర్ పెడుతున్నారు?
ఇక్కడికి వెళ్ళి పొమ్మంటే ఎందుకు పోలేదు?
ఇప్పుడు నువ్వు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు సుష్మా.
ఇక్కడ పొమ్మంటే ఎందుకు పోలేదు?
ఇప్పుడు నువ్వే కదా ఆమెను తీసుకొని రమ్మని చెప్పినావు అక్కడి నుంచి, మరి ఎవరు వచ్చిర్రు?
నేనే తీసుకురమ్మని చెప్పిన. ఇక్కడ నుంచి వెళ్ళట్లే కదా, పోలీస్ కేసు అన్నా వేయాల్సి.
ఒక నిమిషం, ఈ చెత్త డిస్కషన్ పెట్టనీకి నువ్వు పెట్టేదానివైతే ముందెళ్ళి పెట్టుకో, నాతో నువ్వు వచ్చి డిస్కస్ చేయకు ఫస్ట్ థింగ్, ఓకేనా?
చెత్త డిస్కషన్ అని మాట్లాడకు.
నీకంత డేరు అంత డాష్ ఉంటే పోయి పెట్టుకో, పెట్టుకొని వచ్చి మాట్లాడు నాతోటి, ఓకేనా?
అవునా?
బెదిరియకు, ఎవ్వరు భయపడ్డాడు ఇక్కడ,
కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు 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 ఆగు,
భయపడకు,
సరేనా?
ఒక్క నిమిషం.
అస్సలు
భయపడకు.
పోలీస్ కేసు పెడితే ఏమవుతుంది చెప్పు? పోలీస్ కేసు ఎందుకు పెడతావు? ఆమె ఎందుకు పెడతావు?
నువ్వు పోతున్నావు కదా ఆమె దగ్గరికి. మ్యారేజ్ అయినా
ఇప్పుడు పోలీస్ కేసు పెడితే ఏమవుతుంది? పోలీస్ కేసు పెడితే ఏమవుతుంది?
బొక్కలు వేసి నూరుతాను మంచిగా, అర్థమవుతుందా? మ్యారేజ్ అని అసలు ఆమె మీద కాదు పెట్టాల్సింది, నీ మీద అని నా ఫీలింగ్.
అది చేయి, ఆ పని చేయి. తప్పు చేసింది నేను కాబట్టి నా మీద పెట్టు, ఆమె మీద కాదు పెట్టాల్సి.
నోరు మూసుకో.
ఆమె ఏం తప్పు చేయలేదు, నా మీద పెట్టు.
ఎందుకు తప్పు చేయలే? ఇక్కడ ఉంటుంది.
ఎక్స్క్యూజ్ మీ, యాక్టింగ్ చేయకు నువ్వు, ప్రేమ పొంగిపోతున్నట్టు, అర్థమవుతుందా? నేను లేనప్పుడు మంచిగానే చూసుకుంటానంటావు, మరి నేను పక్కన ఉన్నప్పుడు ఎందుకు యాక్టింగ్ చేస్తావు? మంచిగానే ఉండొచ్చు కదా,
నువ్వు లేనప్పుడు మంచిగా చూసుకుంటున్నాను, ఇక్కడ నువ్వు ఉంటేనే
ఇప్పుడైతే ఏమంటావు? ఆమెను వెళ్ళిపోమంటావా?
అదే చెప్తున్నా.
ప్రాబ్లం నాకు. మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ నన్ను బాధ పెట్టి మళ్ళీ మళ్ళీ నువ్వు లేకపోతేనే నాకు నా మీద ప్రేమ ఉంటుంది, నువ్వు లేకపోతేనే నాకు నా మీద ప్రేమ ఉంటుంది.
ఓకే, ఒక థింగ్, మళ్ళీ ఎందుకు వస్తున్నారు మరి నా దగ్గరికి? మరి నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? నీ మొగ్గు నువ్వు ఇప్పుడు ఎట్లా కంట్రోల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు?
ఎందుకు వస్తున్నారు అని అంటే నువ్వు పోతున్నావు ఇక్కడ నుంచి, నువ్వు పోతున్నావు ఇక్కడ నుంచి.
అరే నా ఇష్టం, నేను ఉంటా,
నీ ఇష్టమైంది, నీ ఇష్టం కాదు. నీ వల్ల ఒక ఆడపిల్ల లైఫ్ ఖరాబ్ అవుతుంది అక్కడ.
ఏ ఒక్కసారి ఆగురు, మర్చుకోవడం కాదు, ప్లీజ్ ఒక్కసారి వింటావా? కేసు పెడితే ఆమె ఇప్పుడు జైలు వేస్తారు. ఆమె ఏం తప్పు చేయలేదు, నన్ను జైల్లో పెడతారు.
నీకు దండం పెడతా ప్లీజ్.
నేను తప్పు చేసినా కదా, నా మీద కేసు పెట్టు, సీరియస్గా నేను వెళ్ళిపోతా. కాదు సుష్మా, ఆమె కేసు పెడుతుంది. ఇప్పుడు ఆమె కేసు పెడితే ఆమెను అరెస్ట్ చేస్తారా? తప్పు ఏముందని అరెస్ట్ చేస్తారు?
చే నీ నుంచి ఒక 3-4 మంత్స్ దూరంగా ఉన్నా సరే నాకు దగ్గర అవుతాడేమో అనిపిస్తుంది నాకైతే.
అందుకని కేసు పెట్టేస్తావు పోయి.
పెట్టేస్తా, పెట్టేస్తా.
ఇప్పుడు ఆమె అంటే ఇప్పుడు ఆమె నువ్వు కేసు పెట్టగానే ఆమెను అరెస్ట్ చేస్తారా?
ఇది నాకు కావాలని నేను అదే ఒక లాస్ట్ ఛాన్స్ నాకు
తప్పు లేనిదే.
ఏమని పెడతావు పోయి చెప్పు.
అదొకటే. ఇద్దరు ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారని చెప్పి.
ఏ తోడు నుంచి కొడితే సస్తావు, నాటకాలు.
నేను
నాకు బూతులు వస్తున్నా చెప్తున్నా.
చంపేస్తా. నోర్మి
కథలు పట్టుకుంటాను. పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? చేతులు వేస్తున్నా మళ్ళీ.
చెంప పగులుతాయి. నోర్మై చేసిన కదా చాలు.
నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంటున్నా, ఒక్క నిమిషం ఆగుతా, నేను
చూస్తున్నావు కదా, నీ వల్ల నాకు ఇది ఫస్ట్ టైం చేయలేపుతుండే.
నువ్వు ప్రతి దానికి నన్ను బ్లేమ్ చేస్తే ఈడ చేతులు కట్టుకుని కూర్చున్నట్టు ఎవ్వరు
చెప్పేది నేను చేసిన తప్పు
కట్టుకొని కూర్చున్నావు కదా
లేరు.
ఆగాగు,
ఇట్లా వెనకాల కానీ కట్టుకుని ఇటు ఉప్పుట కూర్చున్నావు కదా. ఆన్సర్ ఇవ్వు,
తప్పు చేసింది నేను, కేసు నేను నా మీద పెట్టా.
ఏదున్నా కూడా నీ మొగుడిని అడుక్కో, నువ్వు నన్ను అడగ.
ఆన్సర్ ఇవ్వు. నువ్వు ప్రతి ఒక్క దాంట్లో ఇది ఇది నీ సర్కాజం.
నీకు ఫస్ట్ థింగ్ నా దగ్గరకు వచ్చి మాట్లాడే రైట్ లేదు, ఓకేనా? నేను ఇదే, నేను ఎప్పటికొకలాగే ఉంటా.
నువ్వు ఇదే ఎప్పటికి ఒక్కొక్క విషయాన్ని మాట్లాడుతున్నావు, ఒక్కొక్క అమాయకురాలు కాదు ఎవ్వరు, అర్థమవుతుందా?
నేను నీలాగా స్టార్టింగ్ లో వచ్చినప్పుడు అమాయకురాలు, ఇప్పుడు యాక్టింగ్ నేను చెయ్యట్లే.
సిచ్యువేషన్ బట్టి ఎవరైనా మారుతారు, ఎవరికైనా పేషెన్స్ ఉంటాయి, ఎవరికన్నా పేషెన్స్ ఉంటాయి.
మరి నేను మారలే, ఎప్పటికొకలాగే ఉన్నా. ఇప్పుడు కూడా నేను భిక్ష పెట్టాను నీ మొగుడికి, అర్థమవుతుందా?
భిక్ష పెట్టినావా?
ఏం భిక్ష పెట్టిన బుజ్జి?
నేను వెళ్ళి కేసు పెడతాను నా లైఫ్ స్పాయిల్ చేసిందని మీ ఇద్దరు తీసుకుని లేస్తారు,
నేను ఉన్నాక ఎవడన్నా సూసైడ్ చేసుకున్నా నేను వేస్తా
అర్థమవుతుందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
కేసు మీది. ఇప్పుడు
ఆమె ప్లీజ్, ఆమె కేసు పెడితే మన ఇద్దరు లైఫ్ స్పాయిల్ అయితే తప్పు చేసింది నేను, అర్థమవుతుందా?
నా లైఫ్ స్పాయిల్ చేసిన మీరు ఇద్దరు కలిసి. నువ్వు ఎక్కువ మాట మాట్లాడకు ఎక్కువ.
నువ్వు అన్నావు కదా నేను లేకపోతే నువ్వు నీ మొగుడు హ్యాపీగా ఉంటారని చెప్పి అన్నావు కదా.
అవును అవును అన్న,
నేను వెళ్ళి కేసు పెడతా, నీ మొగుడు తీసుకెళ్ళి కూర్చోబెడతారు, హ్యాపీగా ఉంటావు అప్పుడు.
ఎందుకు కూర్చోబెడతారు? ఏముండరు. నువ్వు మా ఇద్దరి మధ్యలో వస్తున్నావు. ఆల్రెడీ మాకు మ్యారేజ్ అయింది, మేము లీగల్గా ఉండొచ్చు. నువ్వు రావడం బట్టి ఇదంతా.
ఆమె ఒక్క నిమిషం, ఇల్లీగల్ అంటే అర్థం తెలుసా నీకు? ఆమె నేను అసలు కలవనైనా కలుస్తున్నా, అసలు ఆమె ఒక 5 డేస్ కలవలేదు.
మొన్న 5 డేస్ ఎవరు కలిసినారు?
ఒక్క నిమిషం ఆగు.
5 డేస్ వెళ్ళినప్పుడు కలిసినావా లేదా?
ఆమె జస్ట్ నా గురించి నిజం తెలిస్తే నేను కట్నం తీసుకున్నా అని చెప్పేసి ఇప్పుడు ఏంది పోలీస్ కేసు పెడతావా?
కలిసినావా లేదా? కలిసిన బరాబర్ పెడతా, పెడతా.
పెట్టు. ఏం నా మీద పెట్టు, ఆమె మీద పెడితే నేను ఊరుకోను.
నే ఎందుకు పెట్టాలి నీ మీద? నాకు ఏం అవసరం? నువ్వు నా హస్బెండ్, నువ్వు నా హస్బెండ్.
నేను తప్పు చేసిన కదా మీ ఇద్దరు లైఫ్.
నేను పెట్టా, నేను పెట్టా. ఉంటావా వెళ్ళిపోతావా?
నా ఇష్టం అది. చెప్పా రైట్ నీకు లేదు, నీ మొగుడికి
నాకుంది.
బుజ్జి నువ్వు వెళ్ళిపో ప్లీజ్.
అంతకంటే లేదు.
బుజ్జి గిజ్జి చక్కగా మాట్లాడు.
Don't touch బుజ్జి అని ఫస్ట్ థింగ్ పిలవడం మానే నన్ను. ఎవరు నువ్వు అసలు, నీకు ఏ రైట్ ఉందని చెప్పి
నీకు చెప్పిన సిగ్గు ఏముండదు నీకు. 100 సార్లు చెప్పిన పిలవద్దు బుజ్జి అని.
నా లైఫ్ నిజంగా చెప్తున్నా, ఒక ఇద్దరు లైఫ్ స్పాయిల్ చేసి నేను నిజంగా చెప్తున్నా, నేను నన్ను పోలీస్, నేనే పోతా పోలీస్ స్టేషన్.
కొట్టుకొని చచ్చిపో.
నాకు ఏం చిరాకు వస్తుంది, తప్పు చేసిన నేను.
నువ్వేదో చేసేది ఈమెనే. మరి ఇద్దరి మధ్యలో వచ్చి నీకు ఆమె తప్పు కనిపించదు.
ఆమె ఏం చేస్తలేదు సుష్మా, ప్లీజ్. నీకు దండం పెడితే ఇంకో నన్ను,
ఎందుకు నువ్వు ఆమె లవ్ చేస్తున్నావు కాబట్టి నీకు ఆమె తప్పు కనిపించదు, నా తప్పు కనిపిస్తుంది కదా.
ఒక నిమిషం, నీకు దండం పెడితే నన్ను కొట్టు తిట్టు చంపే, కానీ ఆమెను ఏమనకు, ఎందుకంటే ఆమె తప్పు ఏం లేదు, నేను చేస్తున్నా అంతా. నన్ను కొట్టు కావాలని,
నేను వేసిన తప్పు, నేను
నువ్వు ఏం వెళ్ళిపోకు, నేను తప్పు చేసిన బుజ్జి నువ్వు వెళ్ళిపో ప్లీజ్.
అవసరం లేదు.
ఏమనుకుంటున్నావు నా గురించి? ఒక క్లారిటీ ఇవ్వవా? నేను ఎట్లా కనిపిస్తున్నా?
ఏం కేసు ఏం పెట్టదు బుజ్జి.
నా ఎవ్వడు భయపడతలేడు ఈడ, బొచ్చు గిట్లా భయపడా నేను,
భయపడకు, భయపడకు, బొచ్చు ఇట్లా భయపడకు.
అర్థమవుతుందా? నాకు నా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, నా అన్న ఉన్నాడు, ఎవరు నువ్వు? ఆమె నేనెందుకు భయపడతాను?
వెళ్ళిపోవా ప్లీజ్, కేసు ఏం పెట్టుకోకు.
తాక ప్లీజ్.
నీ అమ్మని అయ్యా అన్నకి చెప్తా, నీకు బాధ అంటారు నీకు. ఆగు
ఏ మాటలు మాట్లాడకు బుజ్జి,
ఎందుకంటారమ్మా? నీ మొగుడు
అంటారు.
నువ్వు వెళ్ళిపోవా ప్లీజ్,
పైన కింద పగలగొడతాడు. ఏ నువ్వు టచ్ చేయకరా ఫస్ట్ నన్ను. ఎందుకు టచ్ చేస్తావు?
నువ్వు వెళ్ళిపోవా ప్లీజ్, నువ్వు వెళ్ళిపో.
ఏం రైట్ ఉందని టచ్ చేస్తావు? నేను పెడతా నీ మొగుడు మీద నన్ను బ్లేమ్ చేస్తుండు, వచ్చి నా ఎంబడి తిరుగుతుండు, నన్ను
నేను పెట్టా మీద నువ్వు పెట్టు, నేను పెడతా.
ఏ పిచ్చి పిచ్చి ఉందా నీకు?
పెళ్లి చేసుకుంటాడని నమ్మి.
కేసు ఉంది, కేసు పెట్టు. బుజ్జి వెళ్ళిపోవా ప్లీజ్.
అరే తాక కందప్పిన, తాక కందప్పిన ఎన్నిసార్లు చెప్పాలి?
సరే
పరాయి ఆడపిల్లని ఎట్లా టచ్ చేస్తావు నువ్వు? ఎట్లా టచ్ చేస్తావు? ఆ రైట్ నీకు లేదు, అర్థమవుతుందా?
నేను కొట్టే అంత స్టేజ్ తెచ్చుకోకు.
నీ ప్లేస్లో ఇంకెవడున్నా ఇట్లాగే బిహేవ్ చేస్తా, అర్థమవుతుందా? ఎవడు నువ్వు నన్ను టచ్ చేయనీకి పోవానికి రానీకి ఏంది? ప్రతిసారి ఎట్లా కనిపిస్తున్నా నీకు? నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయట్లేదు అనుకుంటున్నావు నువ్వు?
సార్ మీరేమో తప్పు చేస్తున్నా, సారీ.
నేను నీ వైఫ్కి నీకు చెప్తున్నా, ఇంకొకసారి నా జోలికి వస్తే మాత్రం మామూలుగా ఉండదు ఇద్దరికి. సీరియస్గా చెప్తున్నా, పెట్టుకోకపోయి పెట్టుకో.
పెట్టుకుంటా పెట్టుకుంటా. ఇంకొకసారి వస్తే ఏ ఇంకొకసారి వస్తే చూడదు.
ఏ పిచ్చి పిచ్చి ఉందా నీకు?